హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఇంట్లో ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదురైనప్పుడు ఎలాంటి ఫలితాన్నైనా అందించడంలోని ఈ స్విచ్ వర్డ్ చాలా బాగా పనిచేస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లో అంటే ఆర్థికపరమైన ఇబ్బంది, అప్పు వెంటనే కావాలనుకున్న, భూమి సమస్యలు తీరాలన్నా, చేతిలో చిల్లి గవ్వ కూడా లేని సమయంలో ఈ స్విచ్ వర్డ్ను ఉపయోగించండి. మీకు రిజల్ట్ ఎంత తొందరగా వస్తుందో మీకు తెలుస్తుంది. అప్పుడు నన్నే అడుగుతారు మంచి స్విచ్ వర్డ్ ఇచ్చారని. అదేంటంటే బ్రింగ్ డెవిన్ కౌంట్ now అని మూడుసార్లు చెప్పుకోండి. మీకు సమస్య వచ్చినప్పుడు బ్రింగ్ డెవిన్ కౌంట్ now అని చెప్పుకుంటే మీకు సమస్య ఇట్టే తీరుతుంది. మరి మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.